Taste Daily. Taste the Daily.
ఎరువుల సరఫరాలో జాగ్రత్తలు తీసుకుని ఉండాల్సిందని, మైక్రో న్యూట్రియంట్ సరఫరా చేసి ఉంటే ఇబ్బంది వచ్చేది కాదని కలెక్టర్ల సదస్సులో CM Chandrababu అన్నారు. ఇప్పుడు యూరియా వాడకపోతే బస్తాపై రైతుకి ఎనిమిది వందల సబ్సిడీ ఇస్తామన్నారు. యూరియా సరఫరాలో ఇబ్బందులు లేకుండా చూడాల్సిన బాధ్యత కలెక్టర్లదే అన్నారు. రబీ నాటికి ఈ ఈ క్రాప్ పూర్తి చేసి ఆధార్ ఆధారంగా ఎరువులు సరఫరా చేయాలన్నారు Chandrababu.
Man made or man failure. What is the issue now? Issue is urea. ఎప్పుడైనా సరే యూరియా వచ్చినప్పుడు ఆ యూరియా ఇష్యూని ప్రాపర్గా ప్లాన్ చేసి ప్రాపర్గా డిస్ట్రిబ్యూషన్ చేస్తే it is not an issue. ఎప్పుడైతే మనం ఫెయిల్ అయ్యామో అది చేసినప్పుడు కరెక్ట్గా ఏ ఏ రైతుకు ఎంత ఇవ్వాలో అంత ఇవ్వాలి. ఇప్పుడు అన్ని డిపార్ట్మెంట్లో నేను వచ్చిన ప్రక్షాళన చేశాం, యూరియా సప్లైలో ప్రక్షాళన చేయాలి. నేను ఒక ప్రిన్సిపల్ ఇచ్చాను మీకు, అదే ప్రిన్సిపల్ అంతా వెళ్ళిపోయి ఉండాల్సింది. ఆడు వెళ్ళలేదు, వెళ్ళకపోతే అది ఒక ఇష్యూ అయింది. అగ్రికల్చర్ ఫెర్టిలైజర్స్ మనం చాలా స్పష్టంగా చెప్పాం మీ అందరికీ. ఎట్టి పరిస్థితుల్లో కొద్దిగా మనం చేసినటువంటి ఇంకా కొంచెం ప్రికాషన్స్ తీసుకొని ఉండాల్సింది. ముందుగానే ఈ సంవత్సరం మనం కానీ మైక్రో న్యూట్రియంట్స్ కూడా సప్లై చేసి టోటల్గా టెస్టింగ్ కూడా చేసి కానీ మనం చేస్తుంటే ఈ ఇబ్బంది వచ్చేది కాదు. మైక్రో న్యూట్రియంట్స్ ఇవ్వలేదు, మనం టెస్టింగ్ కూడా సరిగా చే చేసాం, కానీ ఎన్ఫోర్స్మెంట్ జరగలేదు, దానివల్ల ఈ ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఇప్పుడు యూరియా కానీ ఎవరైనా వాడకపోతే ఇప్పుడు వాడే కోటా చూసుకుంటాం, దాని మీద కానీ తగ్గించగలిగితే per bag eight hundred rupees subsidy నేరుగా ఆ రైతుకి ఇస్తాం, రైతు కానీ టెనెంట్ ఫార్మర్స్ కానీ. మీరు ఇది రాసుకోండి, మీరు ప్రమోట్ చేయండి. Eight hundred rupees per bag urea వాడకుండా కానీ తగ్గించుకోగలిగితే కన్జంప్షన్ ప్రస్తుతం ఉండదానిపైనే కదా రాజశేఖర్. యూరియా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత మీది. ఎప్పటికప్పుడు సప్లై చేస్తున్నాం, అది అవైలబిలిటీలో పెట్టాలి. నెక్స్ట్ రబీ, రబీకి వచ్చే లోపల ఈ క్రాప్ is a must. ఈ క్రాప్ అయిన తర్వాత ఎంత వాడాలో ముందుగానే డిసైడ్ చేసి it is an essential service. అక్కడి నుంచి ఆధార్ అథెంటికేషన్తో అందరికీ ప్రొవైడ్ చేస్తాం, అవసరం డోర్ డెలివరీ చేద్దాం, ఎవ్వరికి ఇబ్బంది లేకుండా. మీకు ఇవి ఉన్నాయి రైతు భరోసా కేంద్రాలు, they will coordinate, will give it you. మీరు ఆన్లైన్లో పెట్టండి.